RaviKiran గారు, ఏంటి SIR అంటే? ఇప్పుడు ఎలక్షన్స్ ముందర పెట్టేటువంటి ఒక రివిజన్ లాగా ఓటర్ జాబితాల సవరణలు లేదా అందులో ఉన్నటువంటి లోపాల సవరణలు అనుకుంటారు. కానీ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు రేగుతున్నాయి. ఏంటి SIR కథ ఏంటి, ఎందుకు మొదలుపెట్టారు? పైగా బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం కేంద్రాన్ని పూర్తిగా వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఉంటుందని అందరికీ తెలుసు. అలాంటి చోట కూడా ఉలిక్కిపడే పరిస్థితి ఎందుకు వస్తుంది?
సార్ కేశవ్ గారు, SIR అంటే Special Intensive Revision, ప్రత్యేక ముమ్మర సవరణ తెలుగులో. దేన్ని సవరిస్తారు? ఓటర్ జాబితాని సవరిస్తారు. ఓటర్ జాబితా సవరించే అధికారం భారత రాజ్యాంగం ఎవరికిచ్చింది? కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు, కేవలం భారత ఎన్నికల సంఘానికే ఇచ్చింది.
ఎన్ని ఎన్నికల సంఘానికి.
సో ఇప్పుడు చేస్తున్నటువంటి ముమ్మర సవరణ ఎవరు చేస్తున్నారు? భారత ఎన్నికల సంఘం చేస్తుంది.
ఓకే
ఎందుకు చేస్తుంది? చేయవలసిన అవసరం ఏంటి? ఈ దేశం ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసే విధంగా మన రాజ్యాంగం రాసుకున్నాం. అంతేగాని ఈ దేశంలో నియంత ఉండడు, ఈ దేశంలో రాచరిక పరిపాలన లేదు. ఓటర్లు ఒక వయసు పద్దెనిమిది ఏళ్ళు దాటి, గతంలో ఇరవై ఒక సంవత్సరాలు, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే ఓటర్గా నమోదు అవుతారు. నమోదైన ఓట్లు వేస్తారు, వాళ్ళు నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. ఒకసారి ఒక ప్రభుత్వం ఒక పార్టీ ఉండొచ్చు, ఇంకోసారి ఇంకో పార్టీ ఉండొచ్చు, అది వాళ్ళ ఇష్టం, ప్రజల ఇష్టం. అయితే ఓటర్ భారతీయుడు కాదా, అవునా కాదా అని ధృవీకరించుకోవాల్సిన బాధ్యత రాజ్యాంగం ఎన్నికల అధికారికి ఇచ్చారు, ఎన్నికల కమిషన్కి ఇచ్చింది.
ఓకే ఓకే
సో భారత ఎన్నికల సంఘం ఆ యొక్క పౌరుడు భారతదేశ పౌరుడయ్యుండి పద్దెనిమిది ఏళ్ళు దాటితే తప్పనిసరిగా ఓటర్గా ఎన్రోల్ చేయించాలి. అట్ the same time భారతదేశ పౌరుడు కానివాడు ఒక్కడు కూడా ఆ జాబితాలో ఉండటానికి వీల్లేదు. అది ఎవరు నిర్ధారించేది, ఎవరు మొత్తం వెరిఫై చేసి కేంద్ర ఎన్నికల సంఘం నిర్ధారిస్తుంది. అందుకని దాని దాని తగ్గేటటువంటి నియమావళి ఉంది. ఆ నియమావళి ప్రప స్వతంత్ర భారతదేశంలో మొదటిసారిగా ఇప్పుడు చేస్తున్నాం అంటే కాదండి, ఇప్పుడు దాకా అనేక సార్లు చేస్తాం. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసు.
కానీ కానీ గతంలో గతంలో ఎప్పుడూ లేనంత అలజడి వాతావరణం ఇప్పుడు ఎందుకు వస్తుంది? అదే ఇంకొకటి ఏంటంటే బెంగాల్లో ఇప్పుడు ఇమ్మీడియట్గా ఏమి ఎలక్షన్స్ లేవు, మళ్ళీ ఇరవై ఏడు ఆ సమయంలో ఉన్నాయి. అంటే ఇంకా ఒక ఏడాది ఏడాదిన్నర సమయం అయితే ఉంది. కానీ బెంగాల్లోనే ఎక్కువ రాజుకుంటుంది అనేటువంటి అభిప్రాయం వస్తుంది. ఏంటి, ఏం జరుగుతుంది బెంగాల్లో?
సమస్య ఏంటంటే బెంగాల్లో కానీ అస్సాంలో బంగ్లాదేశ్ బోర్డర్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో సమస్య మనకి యాభై అరవై ఏళ్ళగా సమస్య చూస్తున్నామండి. ఇది బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత అక్కడ ఉన్న గొడవల తర్వాత రాజీవ్ గాంధీ టైంలో కూడా అస్సాంలోకి బంగ్లాదేశీలు మొత్తం వచ్చేసి డెమోగ్రఫీ మార్చేస్తే అస్సాం గణ పరిషత్ లేకపోతే Assam students wing radical movement ఎందుకు వచ్చింది?
ఓకే.
బంగ్లాదేశీయులందరూ మా దాంట్లోకి వచ్చి మా డెమో డెమోగ్రఫీని మార్చేస్తారు, మా కల్చర్ మార్చేస్తారని చెప్పి ఆ రోజు పోరాటం చేస్తే అప్పుడు రాజీవ్ గాంధీ గారు సంతకం పెట్టారు, ఎన్ఆర్సీ తీసుకొస్తాను, వీరైతే బంగ్లాదేశ్ బయటకు పంపిస్తాను. కాకపోతే త్రిపుర కావచ్చు, వెస్ట్ బెంగాల్లో జ్యోతి బసు ప్రభుత్వం కావచ్చు, వీళ్ళు ఏం చేశారంటే అండి దశాబ్ద కాలంగా దశాబ్దాలుగా బంగ్లాదేశీల నుంచి వాళ్ళందరూ తీసుకొచ్చి ఇటు కూర్చోబెట్టి ఓటర్లుగా మార్చుకొని వాళ్ళు పర్మనెంట్ ఓటుగా మార్చుకొని ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండిపోయారు. అప్పుడు ప్రతిపక్ష నాయకులు ఎలా ఉన్నటువంటి మమతా బెనర్జీ గారు పార్లమెంట్ లో కూడా ఏడ్చి గొడవ లిటరల్ గా కన్నీళ్లు పెట్టుకున్నారు. మొత్తం బంగ్లాదేశీలందరూ తీసుకొచ్చి ఓటర్లుగా మార్చేసి ఈ రకంగా ప్రజాస్వామ్యం కూలీ చేస్తారని చెప్పి ఆ రోజు గగ్గోలు చేశారు మమతా బెనర్జీ గారు.
ఓకే.
కానీ ఈ రోజు ఆవిడ అధికారంలోకి వచ్చాక ఈ పదిహేను ఏళ్లలో ఆవిడ చేస్తున్న అంతకన్నా ఎక్కువ చేస్తున్నారు.
మమతా బెనర్జీ ఏం చేస్తారంటే ఆ యొక్క బంగ్లాదేశ్ కి భారతదేశ సరిహద్దుకి సుమారుగా నాలుగు వేల ఐదు కిలోమీటర్లు అండి. ఆ కిలోమీటర్లో బంగ్లాదేశ్ బోర్డర్ లో జిల్లాలు ఉన్నాయి. ఆ జిల్లాలు మొత్తం ఎలా ఉంటాయంటే అండి, మనకి డెల్టా ప్రాంతంలో మొత్తం పాయలు పాయలుగా విడిపోతుంది గోదావరి కృష్ణా గారి.
అవును అవును.
ఆ రకంగా బంగ్లాదేశ్ లో కూడా సుందర్బాన్ ఉంటుంది, పాయలు పాయలుగా విడిపోరు, సముద్రానికి లింక్. ఆ పాయలు పాయలను తీసుకొచ్చేయటం, ఆ యొక్క బోర్డర్ జిల్లాలో పెట్టేయడం, ప్యాకేజీ నడుస్తుంది అక్కడ. ఇరవై పాతిక వేలు ఇస్తే ఇరవై పాతిక వేలు ఇస్తే చాలు.
కానీ కానీ ఇప్పుడు ఒక డౌట్ రవికిరణ్ గారు, ఇందులో ఓటర్ల జాబితా సవరణ లేదా ఓటర్ల ధృవీకరణ నడుస్తుందా, పౌరసత్వ ధృవీకరణ నడుస్తుందా? బంగ్లాదేశ్ ఇండియన్ భారత పౌరసత్వం బంగ్లాదేశ్ పౌరసత్వం అనే చర్చ ఎందుకు వస్తుంది? ఓటరా కాదా అని తెలిస్తే సరిపోద్ది కదా. ఇంత భయపడి అర్ధరాత్రి పూట బంగ్లాదేశ్ బార్డర్ని గవర్నర్ బెంగాల్ గవర్నర్ సందర్శించాల్సిన పరిస్థితి ఏమొచ్చింది?
ఇప్పుడు సమస్య వస్తుందంటే అండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పౌరుడు అవునా కాదా అని చెక్ చేయదు.
ఓకే
ఓటర్ ఇతర ఇతర భారతీయ ఓటర్ ఓటింగ్ పవర్ ఇవ్వాలా వద్దా అని మాత్రం డెసిషన్ తీసుకుంటారు.
ఓకే ఓకే
ఆ డెసిషన్ తీసుకుంటంలో పన్నెండు రకాల డాక్యుమెంట్లు అడుగుతున్నారు. రెండు వేల రెండు ఎస్ఐఆర్ ముందు ఎస్ఐఆర్ అయింది కాబట్టి రెండు వేల రెండు ముందు ఆ ఎస్ఐఆర్ డేటా లో గనక వీళ్ళ పేరు కానీ వీళ్ళ తల్లిదండ్రుల పేరు కానీ ఉంటే ఓకే, లేక లేకపోతే పన్నెండు రకాల డాక్యుమెంట్లు ఇవ్వాలి.
okay
అది ఏంటి, తన డేట్ ఆఫ్ బర్త్, లేకపోతే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, లేకపోతే వాళ్ళ తండ్రి పెన్షన్, లేకపోతే అప్పట్లో ఉన్నటువంటి ల్యాండ్ డాక్యుమెంట్, పన్నెండు రకాల డాక్యుమెంట్లు ఇవ్వాలి.
ఓకే
ఈ పన్నెండు రకాల డాక్యుమెంట్లు ఏ ఒక్క డాక్యుమెంట్లు ఇవ్వలేరు. ఎందుకంటే అక్రమ వలసదారుల దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయి, ప్యాన్లు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ ఈ డేటా ఎక్కడ తీసుకొస్తారు? రెండు వేల రెండు వేల రెండుకు ముందు వాళ్ళ నాన్న ఓటర్ ఉన్నారు కాదా, ఎలా ఉంటుంది? ఇటీవల ఇరవై సంవత్సరాలు వచ్చిన వాడి దగ్గర ఉండవు కదా. ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఓటు రాదు. ఓటు రాకపోతే ఏమవుతుందంటే ఇటీవల పార్లమెంట్ లో చట్టం చేశారు, ఏది immigration foreign act two thousand twenty five.
okay అవును.
నువ్వు అక్రమ వలసదారులు తేలితే ఐదు లక్షల జరిమానా, పది పదేళ్ళు జైలు శిక్ష. సో ఈ రకంగా ఆ చట్టంలో కూడా ఉంది. ప్రతి జిల్లాలో కూడా
సో ఇప్పుడు ఈ పన్నెండు రకాల డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకపోతే ఐఎన్ఎఫ్ఏ కింద, అంటే ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ కింద శిక్ష వేయడానికి కూడా అవకాశం ఉంటుందా?
దీనికి దీని లింక్ కాదు, ఆటోమేటిక్ గా దానికి లీడ్ అవుతుంది.
ఓకే
డైరెక్ట్ గా వీళ్ళు తీసుకొచ్చే జైలు ఆబ్వియస్ గా ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బోర్డర్ జిల్లాలో గ్రామం ఉంది కేశవపురం అని. ఆ కేశవపురం రెండు లక్షల మంది జనాలు ఉన్నారు. అది ఓట్లు ఎవరు ఉన్నారు, మిగతా జనాలందరూ ఎవరు మరి? ఇప్పుడు తెలిసిపోతుంది కదా, దూద్ కా దూద్ పానీ కా పానీ, వీళ్ళందరూ ఎవరు?
ఓకే
నెక్స్ట్ అది స్టార్ట్ అవుతుంది, మీరు అందరూ ఎవరైనా అడుగుతారు.
ఓకే
దాంతో ఏంటి, ఎంత బాబు ఇప్పుడు ఏదో వీళ్ళేదో ప్యాకేజ్ ఇచ్చే టీఎంసీ వాళ్ళు, ఆ ప్యాకేజీలో Aadhaar card, voter card, free ration ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇల్లు ఏదో వచ్చాము, ఇప్పుడేమో జైలు శిక్ష అంటారు, పది లక్షల జరిమానా అంటున్నారు, ఇవన్నీ మాకెందుకని చెప్పి ఏ దారిలో వచ్చారో ఆ దారిలో వెళ్ళిపోతున్నారు.
ఓకే
ఆ దారిలో వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ రోజు ఆ బోర్డర్ బోర్డర్స్ లో మొత్తం వేలాది మంది క్యూ కట్టున్నారు. మేము వాళ్ళు ఓపెన్ చెప్తున్నారు, మా దగ్గర ఆధార్ ఉంది, ఓటర్ ఐడి ఉంది, ప్యాన్ ఉంది, అన్ని, మరి ఎందుకు వెళ్ళిపోతున్నాం అంటే మేము బంగ్లాదేశీ పౌరులు, మమ్మల్ని ప్యాకేజీ తీసుకొచ్చారు, అందుకని మేము వెళ్ళిపోతున్నాం ఓపెన్ చెప్తున్నారు.
సో ఇదంతా ప్యాకేజీ పౌరసత్వమా?
ఇది భారతదేశ భారతదేశ రక్షణకి ఒక పెద్ద సమస్య. ఇటువంటి కోట్లాది మంది వచ్చేసారు. అక్కడే కాదు, కాకినాడలో కూడా ఉంటారు, విజయవాడ, మన విజయవాడలో పట్టుకున్నారు ఐదు నెలల క్రితం. ఓకే, కిందటి వారమే మావోయిస్టులు పట్టుకున్నారు, ఐదు నెలల క్రితం బంగ్లాదేశీ పట్టుకున్నారు ఆటోనగర్ లో, గుంటూరులో పట్టుకుంటున్నారు. అలాగే రాయలసీమలో డెమోగ్రఫీ మారిపోయింది, ముస్లింల యొక్క పర్సంటేజ్ పెరిగిపోయింది రాయలసీమలో. కానీ గుంటూరు లాంటి ప్రాంతాల మొదటి నుంచి ఉన్న ఇప్పుడు పెరిగిపోయింది. ఎక్కడి నుంచి వచ్చేసారు ఆలోచించారు? ఎందుకంటే ఈ రోజు అన్ని రాష్ట్రాలు అప్రమత్తం అవ్వాలి ఈ యొక్క ప్రక్రియ.
ఓకే.
అలాగే ఈ చట్టం ద్వారా ఫారెన్ ఇమిగ్రేషన్ యాక్ట్ లో కూడా ప్రతి జిల్లాలో డిటెన్షన్ సెంటర్ పెట్టాలని కూడా ఉంది. మన రాష్ట్రం కూడా అప్రమత్తం, ఎందుకంటే ఈ రోజు మన రాష్ట్రంలో కూడా బంగ్లాదేశీయులు అని ఇక్కడికి వచ్చి పనిచేస్తామని చాలా మంది ఉన్నారు. ఈ పనిచేస్తా వాళ్ళు బంగ్లాదేశీలు ఎంతమంది, సరే బెంగాలీ వాళ్ళు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు అని చెప్పి పనిచేస్తారు. వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది వెస్ట్ బెంగాల్, కాకపోతే వాళ్ళు నిజంగా వెస్ట్ బెంగాల్ వాళ్ళ బంగ్లాదేశీ వాళ్ళ అన్నది మనం కూడా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఈ యొక్క అక్రమ వలసదారుల వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి, నేరాలు పెరిగిపోతున్నాయి, హత్యలు పెరిగిపోతున్నాయి, లేకపోతే డ్రగ్స్ పెరిగిపోతుంది. పైపెచ్చు వాళ్ళు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వంద రూపాయలు పనులు చేస్తారు. మరి మిగతా వారికి మన భారతీయులకు పనులు పోతున్నాయి. ఆరోగ్య సమస్య, భద్రత సమస్య, ఉద్యోగ సమస్య, ఉపాధి సమస్య అన్ని వస్తున్నాయి.
రైట్.
అందుకని ఈ రోజు ఈ SIR ప్రక్రియ ద్వారా వాళ్ళు భయపడుతున్నారు, ఎక్కడ ఇది ఎక్స్పోజ్ అయిపోతుంది.
సో ఇప్పుడు SIR కంపల్సరీగా SIR కంపల్సరీగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాల్సినటువంటి ఆదేశాలు ఉన్నాయా, లేదా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, అంటే ఇంకా ఏడాది ఏడాదిన్నరలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి బెంగాల్లో ఫోకస్ పెట్టారా?
ఇప్పుడు గతంలో మనం చూసే బీహార్ లో చేశారు లేటెస్ట్ గా. అయితే మొత్తం జనాభా యాభై యాభై కోట్ల తొంభై ఏడు లక్షల నలభై నాలుగు రెండు నాలుగు వందల ఇరవై మూడు, పన్నెండు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి. ఇప్పటికి enumerate forms ninety nine percent వరకు వాళ్ళు ఫార్మ్స్ ఇచ్చేసారు, వాళ్ళకి ఇంటికి తీసుకెళ్లి ఇచ్చేసారు. వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ కూడా ఫార్టీ పర్సెంట్ వచ్చేసింది ఈ ఈ యొక్క డేటాలో చూస్తే.
ఓకే ఓకే
అలాగే ఇప్పుడు నేను డిబేట్కి వచ్చే ముందు కూడా ఆన్లైన్ లో చూశాను, ఎవరైనా చూడండి, నిన్న మూడు గంటల వరకు వెస్ట్ బెంగాల్లో కూడా రిటర్న్ వచ్చేసిన యాభై ఐదు శాతం ఉంది. చక్కగా వర్క్ జరిగిపోతుంది, వర్క్ జరిగిపోతుంది, ఎక్కడ ఇబ్బంది లేదు.
ఓకే
దీనిలో మేజర్ సమస్య ఏంటంటే, ఇంకో మేజర్ అయినటువంటి రెవల్యూషన్ మీ ఛానల్ ద్వారా మన రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. మొన్న నవంబర్ ఇరవై రెండు తారీఖు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక ఆర్టికల్ పబ్లిష్ చేసింది, వెస్ట్ బెంగాల్లో డెమోగ్రఫీ ఏ రకంగా మారిపోయింది అని. దాని ఈ ఆర్టికల్ సారాంశం ఏంటంటే, రెండు వేల రెండులో SIR చేసినప్పుడు ఉన్నటువంటి ఓటర్ లిస్టు, ఇప్పుడు ఓటర్ లిస్టులు ఏది రెండు వేల ఇరవై ఐదులో SIR స్టార్ట్ కాకముందు లిస్ట్ చూసుకుంటే మొత్తం అరవై ఆరు శాతం ఓటర్లు పెరిగారండి, సిక్స్ సిక్స్ పర్సెంట్ పెరిగారు. దీనిలో ప్రత్యేకంగా బోర్డర్ జిల్లాల్లో, ఇది వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్ మధ్య బోర్డర్ జిల్లాల్లో అబ్నార్మల్ గా పెరిగిపోయినాయి. ఉదాహరణకి ఉత్తర దినాజ్పూర్ జిల్లాలో one nought five percent, Malda ninety five percent, Murshidabad eighty eight percent, South twenty four Pargana eighty three percent, Jalpaiguri eighty two percent, అలాగే ఇలాగ పది పది జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ బీర్భూమ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్. కానీ ఏదైతే కోల్కతా మహానగరం ఉందో, కోల్కతా మహానగరంలో ఇరవై సంవత్సరాలు పెరిగింది కేవలం ఫోర్ పర్సెంట్ మాత్రమే, నాలుగు శాతం మాత్రమే పెరిగింది కోల్కతా మహానగరంలో.
okay
కానీ బోర్డర్ జిల్లాలో మాత్రం వన్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. దీన్ని బట్టి చూడండి పరిస్థితి ఎంత భయానకంగా ఉందో, ఎంతమంది అక్రమ వలసదారులు వచ్చారు, ఎంతమంది మన పౌరులు కాని వాళ్ళు అక్కడికి వచ్చేసారో.
okay
దీని వెనకాల మమతా బెనర్జీ గారు ఉన్నారు. మమతా బెనర్జీ గారు టీఎంసీ గుండాలు వాళ్ళు వీళ్ళు ఓటు బ్యాంక్ గా మార్చుకొని ప్యాకేజీ పెట్టి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఫ్రీ రేషన్, ఫ్రీ హౌస్, అలాగే అన్ని కార్డులన్నీ ఇచ్చి వాళ్ళతో ఓట్లు వేయించుకొని చేస్తున్నారు. ఇది భారతదేశ ప్రజాస్వామ్య ప్రక్రియని అపహాస్యం చేయటం. అందుకనే ఈ SIR ఇక్కడితో ఆగదండి. గతంలో నేను చెప్పాను ఇందాక, ఆంధ్రప్రదేశ్ లో కూడా రెండు వేల రెండులో జరిగింది, మన ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల రెండులో జరిగింది.
రైట్.
మళ్ళీ పన్నెండు రాష్ట్రాల తర్వాత మిగతా రాష్ట్రాలు కూడా చేయాలి.
ఓకే
భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఎన్నికల ముందు ప్రక్రియ జరగాలని చెప్పి భారత రాజ్యాంగంలో రాస్తుంది.
ఓకే.
ప్రతి ఎన్నికల ముందు, ఎందుకంటే it is it's duty of the election commission to give a clean voter list, duplication ఉండకూడదు.
కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు బీజేపీ ఉద్దేశపూరితంగానే ఆల్రెడీ కొన్ని ఎలిగేషన్స్ చేశారు మహారాష్ట్రలో, మొన్న బీ బీహార్ ఎలక్షన్స్లో కూడా ఓటర్ లిస్ట్ని మాయాజాలం చేయడం వల్ల బీజేపీ గెలుస్తుందని. సో దానికి కావాల్సిన గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేయడం కోసం ఎస్ఆర్ ఎస్ఐఆర్ని ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటుందని కాంగ్రెస్ విమర్శిస్తుంది. ఏం చెప్తారు దానికి సమాధానం?
SIR చేసేది కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వానికి ఏంటి సంబంధం?
ఎన్నికల సంఘాన్ని మీ కంట్రోల్లో పెట్టుకున్నారని కదా ఆరోపణ చేస్తుంది ఇప్పుడు.
గతంలో కాంగ్రెస్ అంటే మీరు కూడా మీరు అరవై ఏళ్ల పరిపాలనలో కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో పెట్టుకొని అరవై ఏళ్ళు మీరు ఉన్నారా సీట్లో? దాన్ని మీరు ఒప్పుకుంటారా? అరవై ఏళ్ళు మీరు కేంద్ర ఎన్నికల సంఘం కంట్రోల్లో పెట్టుకొని అరవై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని ఒక రాజ్యం పరిపాలించి ఏకచక్రాధిపత్యం వంశపారంగా పాలించారు మీరు. అలాగే పాలించారా మరి? అప్పుడు చేస్తే ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా చేస్తే, ఇప్పుడు చేస్తే కాదా? ఈ రోజు బీహార్లో జరిగిన ఎన్నికల్లో SIR తర్వాత అరవై ఐదు వేల ఓట్లు పోయినాయి కదా, అరవై ఐదు సారీ అరవై ఐదు లక్షల ఓట్లు పోయినాయి కదా. పోనీ దీనిలో ఒక అరవై ఐదు మందినైనా సరే కాంగ్రెస్ పార్టీ మీడియా ముందు తీసుకొచ్చి ఇదిగో ఈ అరవై ఐదు మంది దేశ పౌరులు ఓట్లు లేకుండా పోయింది అని ఎప్పుడు చెప్పగలిగారా? కనీసం ఒక అఫీషియల్ గా ఒక రిపోర్ట్ అన్నా ఎన్నికల సంఘానికి ఇదిగో ఫలానా Peddireddi RaviKiran ఈయన ఈ ఓటరు లేకుండా చేశారని చెప్పి ఒక అఫీషియల్ కంప్లైంట్ ఇవ్వగలిగారా? ఏమి ఇవ్వలేదే. ఏ మీకు ప్రతి బూత్ లో బూత్ లెవెల్ ఏజెంట్లు ఉన్నారు కదా, మీకు మీకు ఉన్నారు, ఆర్జేడీకి ఉన్నారు, అందరికీ ఉన్నారు కదా, మరి ఎందుకు ఇవ్వలేకపోయారు?
రైట్. రైట్.
అంటే వాళ్ళందరూ లేరు కాబట్టి, చనిపోయిన ఓటర్లు, మైగ్రేట్ అయిపోయిన ఓటర్లు, వీళ్ళు ఓటర్లు కాబట్టి వంకలేనిమ్మ డొంకట్టు ఆడాలంటూ మీరు అక్కడ ఓడిపోయి మీ యొక్క మీ యొక్క అసమర్థత కారణంగా, అనైక్యత కారణంగా, మీ యొక్క మేనిఫెస్టో కారణంగా మీరు ఓడిపోయి ఈరోజు మీ యొక్క నాయకత్వ నాయకత్వాన్ని మీ పార్టీ నేతలే ప్రశ్నిస్తుంటే దాన్ని డైవర్షన్ చేయటానికి SIR మీద SIR మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు కదా.
సో
సుప్రీంకోర్టు దేశంలో అత్యున్నత న్యాయస్థానం, సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది? అయినా సరే సుప్రీంకోర్టు మాట వినరా మీరు? అన్ని రకాల కంప్లైంట్ ఇచ్చారు కదా మీరు అందరూ కలిసి, Trinamool Congress, Congress, D M K, Aam Aadmi party, మీరు అందరూ వెళ్ళారు కదా సుప్రీంకోర్టుకి, అన్ని రకాల వాదనలు వినిపించారు కదా, అన్ని ట్రాన్స్పరెంట్ గా పెట్టింది కదా.
ఓకే.
మరి సుప్రీంకోర్టు తీర్పును కూడా మీరు గౌరవించరా? అంటే ఏంటి మీ యొక్క చేతగానితనం, ఈరోజు నాయకత్వం లేమి, రాజకీయాలు మీకు ఇంట్రెస్ట్ లేదు. కేవలం జన్జీని రెచ్చగొట్టి బంగ్లాదేశ్ లో, నేపాల్ లో, పాకిస్తాన్ లో చేసిన విధంగా ఈ దేశంలో రిజిమ్ చేంజ్ చేయాలని చెప్పి జార్జ్ సోరోస్ డీప్ స్టేట్ తో బ్యాచ్ తో మీరు కుప్పం కుమ్మక్కయ్యి చేసే ఆలోచనలో ఉన్నారు తప్పితే ప్రజాస్వామ్యయుతంగా ప్రజల ముందుకెళ్లి ప్రజల మద్దతు కోరుపోయి తద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయ చేయలేరు, చేయలేము, మాకంత సామర్థ్యం లేదు అని ఒప్పుకొని ఈ రకమైన హల్లాగుల్లా చేస్తున్నారు తప్పితే దీనిలో ఎటువంటి వాస్తవం లేదు.
రైట్.
ఇప్పటికన్నా సరే ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఆరోపణ ఏంటి? ఒక డోర్ నెంబర్ కి వంద పేర్లు ఉంటున్నాయి, ఎలా ఉంటాయి? ఇది కదా ఓట్ చోరీ అంటున్నారు కదా కేశవ్ గారు. మరి అవన్నీ సెట్ చేయలేకే కదా ఈ SIR అన్ని. ఇప్పుడు ఒక వ్యక్తికి నాలుగైదు ఓట్లు మొన్న చూసాం, ఏది ప్రశాంత్ కిషోర్ కి వెస్ట్ బెంగాల్ రెండు ఓట్లు ఉన్నాయి, బీహార్ లో ఒక ఓటు ఉంది, మూడు ఓట్లు ఉన్నాయి. ఇదే ఓట్ చోరీ అంటే మరి ఈ ఓట్ చోరీ తీయాలంటే ఈ SIR ప్రక్రియ చేయాలి కదా. మరి చేస్తున్నప్పుడు దాన్ని తప్పుపడితే ఎలాగే?
ఓకే.
అందుకనే వాళ్ళు చేస్తుంది అసంబద్ధంగా ఉంది, అప్రజాస్వామికంగా ఉంది.
సో ఇప్పుడు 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 ఫేక్ ఓటర్స్ లేదా బంగ్లాదేశ్ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు వీళ్ళందరూ పట్టుబడ్డారు అనుకోండి. చాలామంది దాదాపు పన్నెండు వందల మంది వెళ్ళిపోయారు అంటున్నారు. రోజుకి నూట యాభై నుంచి రెండు వందల మంది బంగ్లాదేశ్ బార్డర్ దాటి వాళ్ళ సొంత ప్రాంతాలకు వెళ్తున్నారని రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. ఒకవేళ పట్టుబడితే వెళ్లకుండా అక్కడి నుంచి అటు వెళ్లకుండా ఒరిస్సా వైపు ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చారనుకోండి, చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉందా?
మన చట్టం ఏది చేశామో immigration foreign foreigners act two thousand twenty five, ఈ చట్టం ప్రకారం అన్ని రాష్ట్రాలు ఆయా జిల్లాల్లో డిటెన్షన్ సెంటర్స్ ఏర్పాటు చేసి దీని విషయం మీద అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే బంగ్లాదేశీ కావచ్చు, నేపాలీ కావచ్చు, రోహింగ్యా కావచ్చు, పాకిస్తానీ కావచ్చు, లేకపోతే ఇక్కడికి పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చి బంధువులు అని చెప్పి వచ్చేసి ఉండిపోతుంటారు, ఎక్కడో పాత బస్తీలు దాక్కుంటుంటారు.
ఓకే. ఓకే. అవును.
ఇటువంటి వాళ్ళందరినీ పట్టుకుని డిటెన్షన్ లో పెట్టి బయటకు ఆల్ దేశం డిపోర్ట్ చేశారు. ఆ రకమైన చట్టం ఉంది. అందుకని ఈ రోజు ఉత్తరప్రదేశ్ కానీ చాలా రాష్ట్రాలు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి రెడీ చేస్తారు డిటెన్షన్ సెంటర్ అన్ని జిల్లాల్లో. అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా రెడీ అవ్వాలి.
ఓకే. రైట్.
ఎందుకంటే ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం.
రైట్.
మన ఇంట్లో ఎవరినన్నా ముక్కు మొహం తెలియని వాడిని, మనకు పరిచయం ఉన్నవాడిని రాత్రికి ఆశ్రయం ఎలా ఇస్తాం చెప్పండి?
అవును.
ఏ మాత్రం తెలియదు. ఎవడో దాని పోయి దాని ఆయన ఇంట్లో పడుకోబెట్టుకోం కదా, పడుకోబెట్టుకుంటే ఏముంది, తాచుపాము ఇంట్లో పెట్టుకున్నట్టే.
అవును.
అందుకనే తాచుపాములు పట్టుకొని బొట్లో పెట్టేసేయాలి.
Right.
అందుకని ప్రతి రాష్ట్రం వాళ్ళు ఇదే చేస్తారు.
Right.
ఎలాగైతే జార్ఖండ్ లో మావోయిస్టులకి దెబ్బ తగులుతుందని చెప్పి ఇక్కడ మా మారేడుమిల్లికి వచ్చి కాకినాడలోను విజయవాడలో దాక్కున్నారో అలా అక్కడి నుంచి ఇక్కడికి పారిపోయి వస్తారు.
Right.
అందుకని వీళ్ళందరినీ క్యాచ్ చేయాలి. మనమంతా అప్రమత్తంగా ఉండాలి, ప్రతి పౌరుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Right.